అయితే మీకు అంటే ఎవరంటే మీకు అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఒక వైఎస్ఆర్ అనే కదా అంటే ఎవరు రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా పథకాలు కరెక్ట్ గా మాట్లాడుతున్నారా లేదా లేదంటే వాళ్ళు మాట్లాడేది తప్పు అని చెప్పని మీకు ఎవరు అనిపిస్తుంది పర్టికులర్గా ఎవరిని చూస్తే అనిపిస్తుంది మీకు ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు అని అంటే కూటమి కాదు వైఎస్ఆర్ సిపి ఇంతకు ముందా ఇంత వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు అసలు మెయిన్ ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో అన్న గారే సరిగా మాట్లాడలేదు కదండి ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు ఏం కావాలి ఏంటి అని చెప్పేసి ఆయన సేపటికి బటన్ నొగ్గుతా అన్నాడు కానీ ప్రజల్లోకి అయినా మాట్లాడా మాట్లాడలేదు కదా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన జైల్లో కూర్చున్నప్పుడు వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు అంతా ఇది చేసి అతని ముఖ్యమంత్రి పదవికి కూర్చోబెట్టి ఒక స్థాయి ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారు పోనీ ప్రజల్లోకి వచ్చాడా ప్రజల్లోకి రావాలంటే చుట్టూ దోంతాలు కట్టుకుని ఎందుకంటే అంత భయము ఇప్పుడు అరవై ఇప్పుడు అరవై ఎనిమిది ఎంతో ఉన్నాయి నాకు సరిగ్గా తెలియదు ఆయన వస్తున్నాడు కదా మొన్న విజయవాడ మునిగిపోయినప్పుడు ఎడికెళ్ళావు నువ్వు కనిపించావా అంటే మీరు అన్న విజయవాడ అన్నారు కాబట్టి విజయవాడ జరిగిన ముంపు జరిగిన ప్రాంతానికి సంబంధించి ఖర్చు పెట్టిన దాంట్లో కూడా ఎక్కువగా ఏమంటారు చెప్పారు మాట్లాడడానికి ఏముందండి నారాయణకి ఏమైనా మాట్లాడుతుంది కదా అంటే ఇప్పుడు ఏది లేదనమాట అయ్యో వీళ్ళకి టెన్షన్ వస్తుందండి అయ్యో వచ్చిన ఐదున్నర ఐదున్నర నెల ఆరు నెలలకే కంపెనీస్ తీసుకొస్తున్నారు తర్వాత అందరికి పెన్షన్స్ ఇస్తున్నారు ఇంకా చెప్పినట్టు కూడా చేసే చేసేటట్టున్నారు ఎట్లా మన పరిస్థితి ఏంట్రా బాబు నెక్స్ట్ కూడా సేమ్ అవుతావా లేదా అని టెన్షన్ లో వాళ్ళకి ఏం మాట్లాడాలి అర్థం కాక ప్రశ్చన్ లో మాట్లాడుతున్నారు ఇది వాస్తవం అసలైన వాస్తవం ఏంటంటే ఇప్పుడు రోజా గారు కానీ మిగతా సజ్జలు కానీ తర్వాత ఈయన జగన్ ఎవరన్నా కానీ మాట్లాడేది వాళ్ళకి అర్థం కావట్లే భయమేస్తుంది ఓకే వేస్తుంది ఇప్పుడు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు కదా అని ఓకే అప్పుడు మాట్లాడిన వాళ్ళలో ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పి రోజా గారు కానీ లేకపోతే సజ్జల గారు కానీ కూడా నాని గారు కానీ ఇట్లా పేరు నాని గారు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద అంబటి రాంబాబు గారు కానీ వీళ్ళందరి మీద కూడా అధికారంలో లేనప్పుడు టీడీపీ పార్టీ కానీ జనసేన కానీ అధికారంలో లేనప్పుడు ఏంటంటే అప్పుడు కూడా డిఫెండ్ చేశారు అప్పుడు కూడా ఫైట్ చేశారు అప్పుడు కూడా మాట్లాడారు రైట్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు డిఫెండ్ చేస్తున్నారు మేము న్యాయంగా ఉన్నాం కదండి ఇప్పుడుండే కూటం ప్రభుత్వం న్యాయబద్ధమైనటువంటి ప్రభుత్వం అన్యాయంగా ఒకరిని దు ఒకరిని దుర్భాషలాడేసి ఒకరి మీద నోరేసుకొని పడిపోయి అట్లాంటి తత్వం కాదు ఇప్పుడుండే ప్రభుత్వం ఇప్పుడుండే సీఎం ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి కాదు అందరిని కలుపుకొని పోయే రకమే కానీ బట్ వీళ్ళు ఏదో అంటారు కదా ఇప్పుడు దున్నపోతుల ఎద్దులు మొర ఎట్లా మొర ఇస్తాయి లాగేటప్పుడు ముక్కుకు తాడేయాలని ఆ విధంగా అట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి కానీ వాళ్ళు వాళ్ళ నోటికి అద్దు అదుపు ఉండదండి ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ సీఎం ఇప్పుడు ఎవరికైనా చెప్తారంటే ఒకటే మాట ఏంటంటే నెక్స్ట్ మనం మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి వెళ్ళాలి ఓట్లు వేయాలి మళ్ళీ మనం పదవిలోకి రావాలి అని అంటే ఉండే ప్రభుత్వంతో పోతా ఉండాలా ఏకీభవిస్తూ పోతా ఉండాలి తెలియదు చేసే లక్షణం మరి ఎవరు వీళ్ళకి సలహాలు ఇస్తారో నాకు తెలియదు కానీ ఎంతసేపుటికి వాళ్ళు చేసిన మంచి చెప్పకుండా చెప్పాలి కదా మంచి కూడా కంపెనీలో వచ్చి ఇక తీసుకొచ్చి చెప్పాలి కదా అవి చెప్పరు ఎంతసేపు ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా జరిగింది అనుకో ఎట్లాంటి మిస్టేక్స్ అంటే అవి ఎక్కడో ఒక అమ్మాయిని పాడ్ చేశారో లేకపోతే ఏదైనా హత్య జరిగిందో లేకపోతే ఎవరన్నా ఇట్లా ఏదన్నా చేసుకుంటారు కదా వాటి గురించి వస్తారండి ముందుకి ఇంకా మిగతా జరిగిన మంచి గురించి చెప్పనే చెప్పరు అది వీళ్ళు చేసే ధోరణి అనమాట ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం నాయకులు ఇది అంటే పర్టిక్యులర్ గా మీరు రోజా గారిని కానీ లేదంటే శ్యామలా గారు కానీ లేదంటే శ్రీరెడ్డి గారిని కానీ వారి గురించి మాట్లాడడానికి కారణం ఏంటి వారి గురించి మాట్లాడడానికి కారణం అంటే వాళ్ళు మాట్లాడదు అదే కదండి ఇప్పుడు సపోజ్ రోజే గారు ఉన్నారు రోజే గారు సరిగ్గా పరిపాలన చేసి ఉండుంటే ఆ ప్రజలతో అక్కడ మమేకమైపోయి ఆ ప్రజల బాధలన్నీ తెలుసుకొని ఉండుంటే ఈ రోజు గెలుసుండేది కదా ఎందుకు గెలవలేదు మీరు అంటారు మరి అప్పుడు ప్రభుత్వము అప్పుడు కాదు కాదు అప్పుడు ప్రభుత్వము బాబు గారు ఉన్నప్పుడు ఇరవై గెలిచిన వాళ్ళు మళ్ళీ ఇరవై ఒక్క సీట్ ఇరవై మూడు సీట్లకు ఎందుకు వచ్చారని మీరు అడగొచ్చు క్వశ్చన్ చేయొచ్చు ఇరవై అప్పుడు స్టార్టింగ్ లో విడిపోయినప్పుడు చెట్టు కింద కూర్చొని పరిపాలన చేశారు ఆయన వన్ బై వన్ డబ్బులు లేకపోయినా తెచ్చుకొని చెట్టు కింద కూర్చొని ఒక పరిపాలన చేసుకుంటూ అన్ని కట్టించి బిల్డింగ్స్ కానీ అన్ని కట్టించి అమరావతి కూడా కంప్లీట్ అదే అమరావతి కూడా సగం కంప్లీట్ చేస్తూ మధ్యలో దిగిపోయారు సో ఆయన గొప్పవాడ నువ్వు ఐదేళ్ళు కూడా నీకు పదవి వచ్చినప్పటికీ నువ్వేం నువ్వు గొప్పవాడు ఎవరు గొప్పవాళ్ళు ఈ రోజే మాట్లాడుతుంది మరి నీ నగరిలో నిన్నెందుకు చిత్తు చిత్తిగా ఓడించారు నువ్వు అంతా మంచి చేసి ఉంటే మరి మీరు నూట యాభై ఒక్క సీటుకెళ్ళినప్పుడు మేము ట్యాంపరింగ్ చేసామని అంటే మమ్మల్ని నో నో అన్నారు కదా మరి అప్పుడొక మాట ఇప్పుడు ఒక మాట ఆ నిజాయితీ పొరడు ఎప్పుడు ఒక మాట మీదే ఉండాలి అట్లాగే మాట మార్చకూడదు కదా మరి మీరు గెలిచినప్పుడు ఏమో ట్యాంపరింగ్ లేదు ఇప్పుడు మేము ఎక్కువ స్థానాల్లో గెలిచినప్పటికీ మాకు ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందా అది ఎట్టు మాట్లాడతారు నాకు అందుకే రోజా గారు మాట్లాడే మాట అసలు నచ్చదు ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్ స్కిట్లు అన్ని చేసిందా డాన్సులు చేసిందా స్టేజ్ మీదకి వెళ్ళి మరి ఎక్కడ పరిపాలన చేసిందా ఆవిడ ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళి ఎవరు ప్రజల ఇది వాళ్ళ యొక్క బాధలు కనుక్కునింది లాస్ట్ ఎలక్షన్లో మూమెంట్లో ఒక నెల రెండు నెలల ముందర పోయి ఒక ఏదో ఒక గుర్కా వేసుకొని పోతున్నట్టు తెలిసిపోతే అయిపోతుందా కాదు కదా అందుకు కోపం అంటే ఆ మధ్య రోజా గారు అన్నారు మీరు అన్నట్టుగానే అది జబర్దస్ కూడా చేసుకున్నారు ఏంటంటే గెలిచిన తర్వాత ఏంటంటే ప్రభుత్వం మీద దృష్టి పెట్టకుండా మీద దృష్టి పెడతారని కూడా విమర్శించడం మీరు ఏమంటారు దానికి అట్లా ఆడడానికి హక్కే లేదు ఇప్పుడు నువ్వు ఇది అని చూపిస్తే నాసే మూడేళ్లు చూపిస్తున్నాయండి రైట్ ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడు కూడా నువ్వు జబర్దస్త్ చేసావు స్టేజ్ మీద డాన్స్ వేసావు అది నీ ప్రొఫెషన్ నువ్వు అది నువ్వు ఫిల్మ్ యాక్టర్ గా నువ్వేదో ఒక హీరోయిన్ గా నువ్వు చేయలే నువ్వు ఒక హీరోయిన్ గా చేసి ఉంటే జయలలిత గారు జయలలిత గారు కూడా ముఖ్యమంత్రి అయినా చేశారా ఏమో నాకు తెలియదు చేయలేదు కదా ఓకే నువ్వు క్యారెక్టర్ ఒక హీరోయిన్ గా చేసావు తర్వాత సపోర్టింగ్ రోల్స్ కూడా చేసావు నువ్వు మూవీస్ లో చేస్తుంటే ఓకే నువ్వు అట్లా కాదు ఒక షోకి వెళ్ళావు ఆ షో మీద ఆ పండగలు కానీ పబ్బాలు కానీ వాటికి డాన్స్ లేసి శాఖర్ మాస్టర్ తో సహా నువ్వు డాన్స్ లేసి చేసావు శాఖర్ మాస్టర్ కూర్తి డాన్స్ ఆయన వేస్తాడు బట్ నువ్వు ఒక నువ్వు ప్రజాప్రతినిధి అయ్యింది నువ్వు ఎలా వేస్తావు నువ్వు మూవీస్ చేసుకో కావాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మూవీస్ లో నుంచి ఒక హీరోగా వచ్చి ఈ రోజు ఇదవుతున్నాడు అండి ఆయన ఆస్తి మొత్తం ప్రజలకు పెడుతున్నావు నువ్వేమన్నా పెట్టావా నాకు తెలిసి రోజా గారు ఎవరో ఒక అమ్మాయిని చదివించిందంట అది మాత్రమే తెలుసండి అమ్మాయిని ఇంజనీరింగ్ అది డాక్టర్ చదివిస్తుందంట ఒక్కటే తెలుసు మిగతా నాకు ఇంకేం తెలీదు ఆవిడ గురించి సో మరి పవన్ కళ్యాణ్ గారికి నీకు పోలికి ఎలా పెడతావు డెబ్బై ఐదు మంది కౌలు రైతులకి అప్పుడు ఆయన ఒక్కొక్కరి లక్ష లక్ష రూపాయలు చొప్పున డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడండి మరి నువ్వు ఇచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా అసలు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అడిగే క్వశ్చన్ ఎక్కడ ఉందంట రైట్స్ ఎక్కడ ఉన్నాయి నీకు ఆ ఆ అర్హత నీకు ఉందా అని చెప్పేసి అడుగుతున్నా ఆవిడ అంతకు ముందు నువ్వు జగన్ అన్నతో మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అప్పుడు మాట్లాడింది మాటలు వాళ్ళు వాళ్ళు పరిపాలన ఉన్నప్పుడు నోటికి ఏదో ఏదొస్తే అది మాట్లాడే మరి ఇప్పుడు నేను అడుగుతున్నా ఈవిడ్ని పవన్ కళ్యాణ్ గారితో పవన్ కళ్యాణ్ గారిని నువ్వు నువ్వు ఆ మందరించే అడిగే స్థాయి నీకుందా ఇప్పుడు లేదు కదా మరి ఆయన హీరోగా వచ్చాడు కాబట్టి మరి ఆయన సంపాదించుకోవాలి ఆయన ఒక పార్టీ అధినేత మరి పార్టీ పోషించుకోవాలంటే మీలాగా స్కాములు చేయలేడు కదా ఆ ముంచి ఒకరిని ముంచి ఆ డబ్బులన్నీ వెనకేసుకొని ఆ రకం కాదు కదా ఆయన సొసైటీ మీద ఆయన కష్టం మీద వచ్చిన పైసాని అందరికి పెడుతున్నారు మరి మూవీస్ చేసుకోవాలి కదా నీలాగా ఆయన ఒక్క యాడ్ కోసం ఎంతమంది కొన్ని కోట్లు లక్షలు ఎదురు చూస్తా ఉన్నాయి ఒక యాడ్ ఇస్తే కానీ అట్లా చేయలేదు ఆయన నేను ఒక యాడ్ ఇచ్చడం వల్ల అది ఒక మంచిదో చెడు తర్వాత విషయం రేపు ఎవరికైనా ఏదన్నా జరిగితే ప్రజల గురించి ఆలోచించాడు కాబట్టి ఒక యాడ్ కూడా చేయలేదు అట్లా చెప్పి స్టేజ్ మీదకి ఎక్కువ ఇంకా మరిగిన డబ్బులు వచ్చేసిండే ఇంక అసలు మాట్లాడే అర్హతే లేదు అసలు నన్ను అడిగితే ఇంకేం ఇంకేం క్వశ్చన్ రైట్ అంటే ఈ రకంగా అంటే ఇప్పుడు రాజకీయం అంటే ఇప్పుడు ఉన్న అధికారులు ఇప్పుడు ఎవరైతే నాయకులు ఉంటారో వీళ్ళు మా వీళ్ళు వీళ్ళు విమర్శించుకోవడమే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎందుకని వాళ్ళ కుటుంబాలను విమర్శించడం కానీ లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం కానీ వాళ్ళని తీసుకొచ్చి డిఫేమ్ చేయడం కానీ ఎందుకని చేస్తున్నారు అంటే నేను ఇరవై పాలు ఏం లేదు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడంటే కాదు అంతకుముందు వీళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ సిపి వాళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని మాట్లాడినారండి ఆయన అనడమే కాదు మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు అని చెప్పేసి ముఖ్యమంత్రితో సహా ముఖ్యమంత్రి అప్పుడు వైఎస్ఆర్ సిపి జగన్మోహన్ రెడ్డితో సహా పిచ్చల విడిగా స్టేజ్ మీదుగా నేను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇలా మాట్లాడకూడదని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అవసరమా అండి ఆయన పర్సనల్ గురించి అవసరమా ఒక్కొక్కరు చేసుకున్నారు ఒక్కొక్కరికి అన్ని ఇచ్చేసి మీలాగా ఏదో అంటారు కదా ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే కానీ మీలాగా చేయలేదు కదా ఆయన అన్ని ఆయన కర్మ బాగలేక చెప్తున్నాడు ఒక పక్క నా కర్మ నా టైం బాగలేక నేను అంత ఆస్తులను ఇచ్చేసుకొని ఒక్కొక్కరు క్లియర్ చేసుకొని నేను ఇది చేసుకున్నానని చెప్తున్నాడు మరి పదే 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 అరిగిపోయిన టేబరి కార్డు లాగా సార్లు ఎన్ని మాటలు అన్నారు పోనీ ఈయన ఈయన అనేది కాకుండా మళ్ళా వాళ్ళ అనుచరులతో ఇప్పుడు బోరగడ్డ నీళ్ళు గానీ ఇట్లాంటి వాళ్ళంతా సెకండ్ ఇస్తే నాకు లేపేస్తాను అబ్బా కొడుకుల్ని ఎవరు చంద్ర చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఒక్క సెకండ్ చాలు మాకు మాకు పైన ఆయన పర్మిషన్ ఇస్తే ఊ అంటే ఈ పిల్లకాయని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని కూతురు రేపు చేస్తాను ఇంట్లో ఆడోళ్ళని ఇచ్చేస్తాను ఇవన్నీ మాటలు పనికి మళ్ళీ మాటలు కదా మీకు మీకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నీకు నీకు ఇది లేదా నువ్వు ఇట్లా మాట్లాడకూడదు గాడిదే అని చెప్పొద్దా ఇట్లాంటి మాటలు ఎందుకు రాజకీయంగా మాట్లాడాలని చెప్పేసి అంటే పార్టీ నాయకులే మాట్లాడిస్తారండి అలాగే ఇంకా అంతే కదా ఒక నువ్వు పార్టీ నాయకుడు ఇప్పుడు మొన్న బాబు గారు గెలిచిన తర్వాత ఒక అతను ఎమ్మెల్యే ఏదో ఒక అమ్మాయి ఏదో జరిగిందని చెప్పేసి ఇమీడియట్ తీసేసారా లేదా చేశాడా లేదా మరి ఇంత ఇచ్చిన విడిగా మీరు అంతా మాట్లాడుతున్నప్పుడు గోరంట్ల మాధవ్ గారి గురించి కానీ ఎన్ని వచ్చాయి వీడియోస్ ఇట్లా అమ్మాయిలు ఇట్లా వేడి వేధిస్తున్నారని ఆ తర్వాత అమ్మంటి రాంబాబు గారు ఎన్ని వచ్చినాయి కదా మరి నువ్వు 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 పార్టీ అధినేత అయి ఉండి ముఖ్యమంత్రి హోదా ఉండి నువ్వేం చేసావు మరి ఎవరు గొప్పవాళ్ళు నువ్వు గొప్పవాడు వుగారు గొప్పవాళ్ళ పవన్ కళ్యాణ్ గాని ఎన్ని అన్నావు నువ్వు ఎన్ని అనాల్సిన మాటలన్నీ అనేసాను నువ్వు ఆయన చెప్తూనే ఉన్నారు నువ్వు రాజకీయ పరంగా అడిగిన దానికి క్వశ్చన్ సమాధానం చెప్పు నువ్వు పర్సనల్ గా మాట్లాడద్దు అంటే ఆయన అడిగిన దానికి ఒక కి సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు మరి మాటలేమో అన్ని మాట్లాడుతూ ఉంటారు మరి అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే ఆయన ఒక క్వశ్చన్ నిన్ను నడిస్తేటప్పుడు నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు సమాధానం చెప్పాలా వద్దా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन